నమస్తే అండి, మీ అభిమాన ఛానల్ అభి టీవీకి స్వాగతం. నేను మీ కథనా కవిత. మనం ఉదయం లేచిన తర్వాత ముందు మనం ఏం చేస్తాం? మన రెండు అరచేతులు ఇలా చూస్తూ దండం పెట్టుకుంటాం. కరాగ్రే వస్తే లక్ష్మి అని ఈ శ్లోకం చదువుతూ మనం నమస్కారం చేసుకుంటాం. అలాగే భూమాతకి రెండు చేతులతో నమస్కారం చేసుకొని అడుగులు వేస్తాం. మనం ఏం పని చేయాలన్నా మన రెండు చేతులు అనేవి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను యాంకరింగ్ చేసేటప్పుడు కూడా నా చేతులే ఎక్కువగా పనిచేస్తున్నాయి. ఇలా మనం ప్రతిరోజు చేసే పనులు, ఇంటి పనులు, వంట పనులు, నమస్కారం చేయాలన్నా రాయాలన్నా చేతులు అనేవి మనిషికి ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. మీకు ఇంకో విషయం తెలుసో లేదో, మన భవిష్యత్తు కూడా మన అరచేతుల్లోనే ఉంది. చూశారు కదా, ప్రతి మనిషికి ఈ చేతుల్లో రేఖలుంటాయి. ఈ రేఖలని అధ్యయనం చేసే శాస్త్రమే హస్త సాముద్రిక శాస్త్రం. ఇందులో సుమారు యాభై ఏళ్లకి పైగా ఎంతో అనుభవం గడించి ఎన్నో వేల చేతులను పరిశీలించి వారందరి భవిష్యత్తుకి మార్గదర్శనం చూపించి ప్రతి ఒక్కరికి హస్త సాముద్రం గురించి కొంత అవగాహన ఉండాలని నిరంతరం పరితపిస్తూ మనలాంటి వారికి భాగ్యరేఖను అందిస్తూ ఎన్నో గ్రంథాలను రచించి ఎంతో పేరు ప్రఖ్యాతలు పొందినటువంటి ప్రముఖ హస్త సాముద్రికులు నాయుడు గోపాలకృష్ణ గారు ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు. ఈ రేఖలకి మన జీవితాలకి సంబంధం ఏంటి? అందరికీ ఒకే రకంగా ఉంటాయా? అసలు ఈ అరచేతులకి నవగ్రహాలకి సంబంధం ఏంటి? ఇప్పుడు సైన్స్ ఎంతో అభివృద్ధి చెందుతున్న సమయంలో ఇలాంటి శాస్త్రాలు నమ్మాలా? ఇలాంటి ఎన్నో సందేహాలను వారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్తే అండి గోపాలకృష్ణ గారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఇప్పుడు మీరు చెప్పారు కదా ఆల్రెడీ మనం ప్రకృతి పరంగా కోడింగ్ అయింది, దాన్ని మనం టీ కోడింగ్ చేసుకుంటున్నాము అని. అసలు మన చేతిలో ముఖ్యమైన రేఖలు ఏవి, ఏవి ఎలా ఉండాలి ముఖ్యమైన రేఖలు ఒక్కసారి చూపిస్తారా మీరు చేసి?
తప్పకుండా. అంటే ఈ కోడ్ కోడింగ్లో కోర్ మార్చలేం మనం. కోడ్లో తెలుసుకుంటే అప్డేట్ అవ్వచ్చు, అప్గ్రేడ్ అవ్వచ్చు అన్నాను. అదే అరచేయిని మనం ఇలా చూసుకున్నప్పుడు దీంట్లో గ్రహస్థానాలు తొమ్మిది ఉంటాయి. ఆ ప్లేసెస్ కావాలంటే మీకు చెప్తాను ఒకటి, మీరు గుర్తుపెట్టుకోగలరంటే. రేఖల గురించి అడిగారే కనుక రేఖలు చెప్తున్నాను. ఇది బొటన వేలు నుంచి ఇలాగా బొటన వేలికి చూపుడు వేలికి మధ్యలో ఈ అంచును బయలుదేరి ఇలా ప్రయాణించి ఈ కంకణం దగ్గరికి, కంకణ రేఖల దగ్గరికి వచ్చేటువంటి దాన్ని జీవిత రేఖ అంటాం, లైఫ్ లైన్. ఇక్కడే ఈ చూపుడు వేలికి బొటన వేలికి మధ్యలో ప్రారంభమయ్యి అరచేతి యువతల అంచు వైపుకు వస్తుంది హెడ్లైన్, శిరోరేఖ.
శిరోరేఖ.
ఈ చిటికెన వేలికి దిగువలో ఇక్కడ ప్రారంభమయ్యి ఇలాగా చూపుడు వేలు వైపు వెళ్తుంది, అది హృదయ రేఖ, హాట్ లైన్. దాన్ని ఆత్మరేఖ అని కూడా అంటాం.
అరచేతి దిగువ భాగం నుంచి మధ్యవేలి వైపు ఇలా పైకి నిలువుగా వెళ్ళేటువంటి రేఖ అదృష్ట రేఖ.
అదృష్టరేఖ.
దాన్ని fate line అంటాం. భాగ్యరేఖ, అదృష్టరేఖ, ధనరేఖ ఇలాగ చెప్తూ ఉంటాం. అంచేత వీటిని మీరు ప్రధానమైనటువంటి నాలుగు రేఖలని గురించి తెలుసుకుంటే, అంటే ప్రతి వాళ్ళు తెలుసుకోవచ్చు, మీ చేతిలో చూసుకోవచ్చు. మిగిలిన శాస్త్రాలకి దీనికి తేడా ఏమిటంటే, మనిషి అరచేయి కలిగి ఉన్నాడు గనక తన గురించి తాను తెలుసుకోవడానికి, తన చేయి ఎలా ఉంది అని చూసుకోవటానికి ఇవి మనకి తెలుస్తాయి. మిగిలిన శాస్త్రాలన్నీ ఎక్కడో చెప్తారు, ఏదో ఉంది, ఎక్కడో ఉంది, ఈ గవ్వల్లో ఉంది అంటే గవ్వలను పట్టుకొని మనం వెళ్ళాలి. ఇంకొకళ్ళు పుల్లల్లో ఉంది అని ఓ పుల్లలు పట్టుకొస్తున్నారు. ఆ పుల్లలు పట్టుకుని మనం ఎక్కడ వెతుకుతాము? మన గురించి మన చేతిలోనే వెతుక్కోండి. అది నిజమా అబద్ధమా, జరుగుతుందా జరగదా, అవన్నీ తర్వాత ఆలోచిద్దాం. ముందు అసలు బేసిక్ లక్షణాలు ఏమిటో తెలుసుకోండి మీ గురించి. మీరు మీరు ఎందుకు ఇలా ఉన్నామనేటువంటి ఆలోచన చేయండి. నా ప్ర చేయి ప్రత్యేకంగా ఎందుకు ఉందనేటువంటి ఆలోచన చేయండి. అంటే మనకంటూ ఒక కోడింగ్ ఉంది, దాన్ని మనం డీకోడ్ చేసుకోగలిగితే మనం సరి చేసుకోవచ్చు, మన జీవితాన్ని మనం సరి చేసుకోవచ్చు అనేటువంటి అంశాన్ని ప్రధానంగా చెప్పేటువంటిదే హస్త సాముద్రిక శాస్త్రము.